హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో టిఫిన్స్కి అలాగే రైస్కి యూజ్ అయ్యేలాగా మాడుపు కారం అయితే చూపించబోతున్నాను. ఇది మా నాన్నమ్మ వాళ్ళు ఈ మాడుపు కారాన్ని కొంచెం వేరేగా చేస్తూ ఉంటారు. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మాడుపు కారము స్మెల్ అయితే నిజంగా చేస్తుంటేనే ఎప్పుడెప్పుడు తిందామనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలో కొంచెం కారము అలాగే నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. అలాగే గీ కారం ఇడ్లీ ఉంటుంది చూడండి, దానికైతే ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కారపొడి నెయ్యి వేసుకుని ఇడ్లీ తింటుంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కారాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ ఎండుమిర్చి తీసుకొని దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న ఇత్తనాలు కూడా వేగి మనకి ఈ కారం అనేది టేస్ట్ బాగుంటుంది. రెండు రెండు లేదా మూడు ముక్కలుగా చేసుకొని మిరపకాయల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విత్తనాలు కూడా వేగేలాగా చూసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని తీసి మరొక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి, ఇత్తనాలు కానీ మిరపకాయలు కానీ ఎక్కడ మాడిపోకుండా ఈ విధంగా వేయించుకోవాలి. తరువాత అదే ప్యాన్లో మరొక హాఫ్ టీ స్పూను లేదా ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని ఇక్కడ పొట్టు మినపప్పు లేదా మిన మినుములు ఉంటాయి కదా, మినుములైనా వేసుకొని ఈ మినపప్పు చక్కగా దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఈ మినపప్పుతో చేస్తే ఈ కారపొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మినపప్పు కూడా చూడండి చక్కగా దోరగా వేగిపోయాయి కదా. వీటిని కూడా ఇప్పుడు మిరపకాయలు తీసుకున్న ప్లేట్లోకే ఈ మినపప్పును కూడా తీసుకుందాము. తరువాత అదే ప్యాన్లో మరొక పావు టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పును కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్లో కొంచెం తక్కువగా ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు వేసుకొని ఈ ధనియాలు కూడా చక్కగా వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తరువాత ఒక స్పూను జీలకర్ర వేసుకొని చక్కగా ఈ రెండు బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగుతుంటేనే మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇవి వేగిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా విడివిడిగా తీసుకొని ఇత్తనాలు కానీ ఈనెలు కానీ ఏమీ లేకుండా ఈ చింతపండును కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు వేయించుకోవాలి.
ఇవన్నీ బాగా వేగిపోయాయి కదా, వీటిని కూడా మనము మిరపకాయలు తీసుకున్న ప్లేట్లోకే తీసేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు, కొంచెం కరివేపాకు ఎక్కువే వేసుకోండి. కడిగి కొంచెం ఆరిన తర్వాత ఈ కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకులో ఉన్న తడి అంతా పోయి కొంచెం కరివేపాకు అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో వెల్లుల్లి రెమ్మలు ఒక పది లేదా పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వెల్లుల్లి రెమ్మలు కూడా కొంచెం వేగనిచ్చుకొని మనం ఏ ప్లేట్లోకి అయితే తీసుకున్నామో దాంట్లోకి తీసుకొని ఇవన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని ఆరనివ్వాలి. ఇవి ఆరిన తర్వాత వీటిని రోట్లో దంచుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈరోజు నేను ఇక్కడ మిక్సీలో వేసి చూపిస్తున్నాను. వీటన్నిటిని తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మిరపకాయలు నలుపుతుంటేనే నలిగిపోతున్నాయి. ఆ విధంగా వేగితే కారం అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా గ్రైండ్ అయ్యేలాగా మధ్య మధ్యలో తిప్పుతూ గ్రైండ్ చేసుకుంటే మనకి అన్నీ ఈవెన్గా గ్రైండ్ అయిపోతాయి. ఇది గ్రైండ్ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని ఆ నెయ్యిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మాడుపు కారాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ నెయ్యిలో సిమ్లో పెట్టి ఈ కారాన్నంతా బాగా వేగేలాగా ఒక రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా కానీ ఈ మాడుపు కారం అనేది టేస్ట్ మారకుండా ఫ్రెష్గా అనిపిస్తుంది. మా నాన్నమ్మ అయితే ఇలానే చేస్తూ ఉండేది. ఇలా చేసిన కారపొడి అయితే నిజంగా టేస్ట్ డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మనకైతే కారపొడి రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న కారపొడి అయితే మనకి రెండు నెలల వరకు చాలా ఫ్రెష్గా తాజాగా ఉంటుంది. ఈ కారపొడి అన్నంలోకైనా లేదా ఇడ్లీ, దోశ, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. నచ్చిందా? తప్పకుండా ఇదే ప్రాసెస్లో ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.